నారాయణుడనురానే శితజన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడనురా శితజన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడనురానే శితజన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడనురా శితజన పరిపాలుండనురా.
కామకోటి సుందరాంగుడనునే కంచలంకమున దుంచెదరా.
కాకకోటి సుందరానుడనురా.
కామకోటి సుందరాంగుడనునే కరుణ చూపెట్టి వాడనురా.
వాడనురా.
కామకోటి సుందరాంగుడనునే కరుణ చూపెట్టి వాడనురా. వైకుంఠమును పరిపాలించే వారి విష్ణు నా నామమురా. వైకుంఠమును పరిపాలించే వారి విష్ణు నా నామమురా. శ్రీమన్నారాయణుడనురానే శితజన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడనురా శితజన పరిపాలుండనురా.
మత్స్య రూపమును ఎత్తియు నేను స్వచ్ఛ సోమకుని దుంచితురా. మత్స్య రూపమును ఎత్తియు నేను స్వస్తి సోమకుని దుంచితురా.
సోమకుని
కుర్మ రూపమును ఎత్తియు నేను కులగిరి మీకు నమోచితురా. కుర్మ రూపమును ఎత్తియు నేను కులగిరి మీకు నమోచితురా.
కుర్మరూపమును ఎత్తియు నేను కులగిరిమనునే మోజితిరా.
శ్రీమన్నారాయణుడను రానే శితజన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడను రానే శితజన పరిపాలుండనురా.
వరహ రూపమును ఎత్తియు నేను హిరణ్యాక్షుని దుంచితురా.
అరవ రూపమును ఎత్తియు నేను హిరణ్యాక్షుని దృంచితిరా.
వరహ రూపమును ఎత్తియు నేను హిరణ్యాక్షుని దుంచితురా.
Hello hello hello. హిరణ్యాక్షుని దృంచితిరా.
శ్రీమన్నారాయణుడను రానే శితజన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడను రానే శితజన పరిపాలుండనురా.
శ్రీ రామచంద్ర మహారాజ్కి.
జై.
ఒరే సేవక, వైకుంఠమును పరిపాలిస్తున్నటువంటి విష్ణుదేవుడను నేను.
ఆహా ఆహా. ఎవరయ్యా మీ తండ్రి పేరు?
మా తండ్రి పేరు దేవకి వసుదేవులు అందరు.
ఈ ఎంటికలు కలర్ కింద వేసినావా ఎట్లా చేస్తావు విష్ణుదేవుని కానీ.
నారాయణ నీ నామములే మారనురా మురారి, ప్రేమారణ తలుచెదాము.
భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు.
పాప బాలములు మోసేదానను భూదేవి నా నామముగా.
పాప భారములు మోసేదానను భూదేవి నా నామముగా.
ఆ పాప భారములు మోసేదానను భూదేవి నా నామముగా.
పాప భారములు మోసేదానను భూదేవి నా నామముగా.
ఆ భూదేవి నా నామముగా.
భూదేవి నా నామముగా.
ఆ పాప భారములు మోసేదానను భూదేవి నా నామముగా.
పాప భారములు మోసేదానను భూదేవి నా నామముగా.
భూదేవి నా నామముగా.
భూదేవి నా నామముగా.
రాసులోనేలా వాళ్ళు చేసిన పాపములు వాళ్ళు చేసిన పుణ్యములు అన్ని మోసుదానను నా యొక్క నామము భూదేవి అందరు.
ఆహా తల్లి ఆహా అవునా తల్లి?
ఇప్పుడు ఈ క్షణమున ఈ భూమి పైన పుణ్యముల కంటే అధికంగా పాపములే ఎక్కువైనాయి.
ఆ, ఆ, అవును.
ఈ పాపభారం మోయలేక ఉన్నాను. అందుకని నేను విష్ణుదేవుణ్ణి నాకు ఈ పాప విముక్తి చేయమని కోరుటకై నేను విష్ణుదేవుని దగ్గరికి వెళ్తున్నాను.
ఆహా తల్లి పదము.
వినవయ్యాది.
వినవయ్యో ఆది నారాయణ ఒక మనవి తెలిపెద శేషాశయాన. వినవయ్యో ఆది నారాయణ
ఒక మనవి తెలిపెద శేషాశయన వినవయ్యో ఆది నారాయణ.
ఒక మనవి తెలిపెద శయాన ఇనవయ్యో ఆది నారాయణ.
ఒక మనవి తెలిపెద శేషాశయన వినవయ్యో ఆది నారాయణ.
ఆ ఒక మనవి తెలిపెద శేషాశయాన ఇనవయ్యో ఆది నారాయణ.
ఒక మనవి తెలిపెద శేషాశయన వినవయ్యో ఆది నారాయణ.
ఆయినవయ్యో నాదు మనవి చిత్తగించి,
వినవయ్యో నాదు నా మనవి
ఆయినవయ్యో నాదు మనవి చిత్తగించి,
వినవయ్యో నాదు నా మనవి శిష్టారించి,
ఈ మనవి చిత్తగించి మనసులో దయలుంచి
మనవి శిష్టారించి మనసులో దయలుంచి
ఇనవయ్యో ఆది నారాయణ. ఒక మనవి తెలిపెద శేషాశయాన ఇనవయ్యో ఆది నారాయణ.
ఒక మనవి తెలిపెద శేషాశయన వినవయ్యో ఆది నారాయణ.
ఏ ఆపద మొక్కుల వాడ అనాథ రక్షక, నేనొక మనవి తెలుపుతున్నాను. నా యందు దయ తలిసి నా మనవిని చిత్తగించు తండ్రి.
శ్రీ రామచంద్ర మహారాజ్కి.
జై.
ఏమమ్మా భూదేవి నీవు ఎందు కొరకా నీకు వచ్చినావు? ఏమమ్మా భూదేవి నీవు
ఎందు
కొరకాని ఇటు వచ్చినావు ఏమమ్మ భూదేవి నీవు,
ఎందు కొరకా నీకు వచ్చినావు? ఏమమ్మా భూదేవి నీవు?
ఎందు కొరకాని ఇటు వచ్చినావు, ఏమేమో
భూదేవి లేదు.
భూభారములు మోయు భారకర్తవు నీవు,
భూభారములు మోయు వారా కర్తవు నీవు,
భూభారములు మోయు భారకర్తవు నీవు.
భూభారములు మోయు వారా కర్తవు నీవు.
ఏమి కష్టము కలిగే ఎరిగించు నాలోను ఏమమ్మా,
ఏమమ్మ భూదేవి నీవు, ఎందు కొరకాని ఇటు వచ్చినావు ఏమమ్మ భూదేవి నీవు,
ఎందు కొరకా నీకు వచ్చినావు? ఏమమ్మా భూదేవి నీవు?
ఎందు కొరకాని ఇటు వచ్చినావు ఏమమ్మ భూదేవి నీవు.
భూదేవి, భూభారంతో మోయినటువంటి దానము నీకేమి కష్టము కలిగానో నాతో విన్నవించు.
ఆహా, ఏమి తెలుపగలను స్వామి? ఈ భూమిపై పాప భారములు ఎక్కువై మోయజాలక ఉండి నాకు విముక్తి కొరకు వచ్చినాను. ధరణిలో రావణాసురుడు ప్రజల కష్టాలివ్వడు తండ్రి వీరుడు. ధరణిలో రావణాసురుడు
ప్రజల దక్కాని వడు తండ్రి వీరుడు, ధరణిలో రావణాసురుడు.
ప్రజల కష్టాలివ్వడు తండ్రి వీరుడు. ధరణిలో రావణాసురుడు
ప్రజల దక్కాని వడు తండ్రి వీరుడు, ధరణిలో రావణాసురుడు.
కావాలని
ప్రజల కష్టాలివ్వడు తండ్రి వీరుడు.
నేను ఎల్లుడికి గాలి చెప్పాను
ధరణిలో రావణాసురుడు
ప్రజల దక్కాని వడు తండ్రి వీరుడు, ధరణిలో రావణాసురుడు.
హరి బ్రహ్మాదుల చేత వరము గైకొనివాడు.
హరి బ్రహ్మాదుల చేత
ఏ ప్రభు, ఓ హరి బ్రహ్మాదుల చేత వరము గైకొనివాడు. ఆ పుడమిలో నరులాను బతకానివ్వగలేడు.
ధరణిలో రావణాసురుడు, ప్రజల దక్కాని వడు తండ్రి వీరుడు, ధరణిలో రావణాసురుడు.
ప్రజల కష్టాలివ్వడు తండ్రి వీరుడు. ధరణిలో రావణాసురుడు.
ప్రజల దక్కాని వడు తండ్రి వీరుడు, ధరణిలో రావణాసురుడు. ప్రజల
ఏ శ్రీమన్నారాయణ, ఈ ధరణిలో రావణసూరుడను క్రూర రాక్షసుడు ఉన్నాను. వాని చేష్టలకును వాడు చేసే దుర్మార్గములకు నేను తాళజాలక ఉన్నాను. నేను ఇక ఈ అవతారము సాధించదను. వాణ్ణి ఎట్లాగైనా నీవు దృంచుము, ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నాడు.
శ్రీ రామచంద్ర మహారాజుకి చింతానందకు మా భూదేవి, నీదు శాంతమందు నా భూదేవి.
జై.
చింతానందకు మా భూదేవి,
భూదేవి, చింతానందకు మా భూదేవి.
నీదు శాంతమందు నా భూదేవి. చింతానందకు మా భూదేవి.
మా భూదేవి, చింతానందకు మా భూదేవి.
పంతంబు తోడుతా పట్టి దృష్టుల దుంచి,
పంతంబు తోడు పట్టి దృష్టుల దుంచి,
పంతంబు తోడుతా పట్టి దృష్టుల దుంచి,
పంతంబు తోడు పట్టి దృష్టుల దుంచి,
తాలో భక్తుల మురళాలాగించేదా చిత్తానొద్దకు మా భూదేవి. శ్రీ రామచంద్ర మహారాజ్కి.
జై.
అమ్మా భూదేవి, నువ్వు చింతించకము, ఆ దృష్టులను సంహరించి భక్తులను రక్షించదని.
దశ అవతారములెత్తి ఈ విధమైన క్రూర రాక్షసులను దృంచినటువంటి శ్రీమన్నారాయణ సుతిపాతి అగుదాశారథుడు అతడు సుతులు లేకనయున్నవాడు. సుతిపాతి అగుదాశరథుడు
అతడు సుతులు లేకనేయున్నవాడు, సుతిపాతియగు దాశరథుడు.
అతడు సుతులు లేకనయున్నవాడు. సుతిపాతి అగుదాశరథుడు
అతడు సుతులు లేకనేయున్నవాడు, సుతిపాతియగు దాశరథుడు.
అతడు సుతులు లేకనయున్నవాడు. సుతిపాతి అగుదాశరథుడు అతడు సుతులు లేకనయున్నవాడు. సుతిపాతి అగుదాశరథుడు.
అతడు సుతులు లేకనేయున్నవాడు, సుతిపాతియగు దాశరథుడు.
అతని కైరవి సుతులు ఆరావణ సూరుని,
అతని కైరవి సుతులు ఆరావణ సూరుని,
అతని కైసుతి బదులు ఆరావణ సూరును
అతని కైరవి సుతులు ఆరావణ సూరుని,
అంతము చేయుట కొరకై అవతారమెత్తు మా సుతిపాతి అగుదాశ.
దాశరథుడు. అతడు సుతులు లేకనయున్నవాడు, సుతిపాతియగు దాశరథుడు.
అతడు సుతులు లేకనయున్నవాడు. సుతిపాతి అగుదాశరథుడు.
అతడు సుతులు లేకనయున్నవాడు, సుతిపాతియగు దాశరథుడు.
ఏ అఖిలాండ కోటి బ్రహ్మాండ ఆ యొక్క అయోధ్యాపురి పరిపాలించేవాడు దశరథ మహారాజు. అతడు సుతులు లేకను యాజ్ఞము తలపెట్టి ఉన్నాడు. ఇప్పుడే వారికి నీవు సంతానముగా నుండి నీవే జన్మించి ఆ రావణాసురుణ్ణి అంతమొందించి ఈ ప్రజలకు రక్షణ కల్పించము స్వామి.
చేసేదను భూదేవి, అటులే చేసేదను భూదేవి.
హలో,
అటులే చేసెదను భూదేవి.
శ్రీ రామచంద్ర మహారాజ్కి భూదేవి అలాగే జన్మించదాగాక.
ధన్యోస్మి ధన్యోస్మి స్వామి. ఇక నాకు సెలవు వసంగము, నేను ఏగిపోయాను.